ప్రతి ఒక్కరి తలపైన కూడా ఒక బ్రహ్మరంధ్రం ఉంది. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో అప్పుడు ఆ బ్రహ్మరంధ్రం ద్వారా మన లోపలికి ఈ విశ్వశక్తి, దైవ పదార్థం, బ్రహ్మ పదార్థం మన లోపలికి ప్రవేశిస్తుంది అన్నమాట. ఆ ప్రవేశించి ఏం చేస్తుందంటే మిమ్మల్ని శుద్ధి చేస్తుంది, మీ పనికిరాని ఆలోచనలను తీసేస్తుంది, మీ లోపల ఉన్న కలుషితాలు, కల్మషాలు, చెత్త చెదారం, గత జన్మల కర్మ ఇదంతా కూడా పరిశుద్ధం చేస్తుంది అన్నమాట, క్లీన్ చేస్తుంది. చేసి చేయగా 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 మీరు బాగా శుద్ధమవుతారు. అప్పుడు మీరు మోక్షాన్ని.